Ankusam News కి స్వాగతం. మనతో పాటు సీనియర్ క్రికెటర్ ప్రసాద్ గారు ఉన్నారు. గతానికి ఇప్పటికుండే క్రికెట్లో వచ్చిన తేడాల గురించి ఆయనతో అడిగి తెలుసు. సార్, ఇప్పుడు గతంలో ఏదైతే cricket మీరంతా ఆడారో అప్పటికి ఇప్పటి తేడా ఏముంది?
చాలా డిఫరెన్స్ ఉందండి. అప్పట్లో మాకు ఆడాలంటే బ్యాట్లు లేవు, ఏమీ లేవు. ఏదో టీం కంతా కలిపి ఒకటి ఇట్లా దీనిగా ఉంటుంది. ఎక్కడ పోయినా కూడా మనం మన ఫ్రెండ్సే సాయం చేసేవాళ్ళు. అప్పట్లో గ్రౌండ్ కూడా మెయిన్ గ్రౌండ్ అంటే Sanjay Reddy stadium, junior college ground. ఇంక ఇటువంటి గ్రౌండ్స్ అంతా మేము చూడలేదు. అట్లా ఇప్పుడు ఇప్పుడు బాగా డెవలప్ అయినారు. అప్పుడు అట్లా పరిస్థితుల్లో కూడా మేము cricket అనేది వదలకుండా ఇప్పటి వరకు కూడా అదే మాకు జీవనోపాధిగా ఉందన్నమాట మాకు. నేను బెంగళూరులో హెడ్ కోచ్ గా వర్క్ చేస్తున్నాను, వైట్ ఫీల్డ్ cricket academy అని. సో ఆ దీంట్లోనే ఉన్నాము. ఇప్పుడు చాలా టాప్ బాగా డెవలప్ అయింది. అందులో ఆడిటీ వాళ్ళ సహకారంతో అంతా బాగా డెవలప్ చేసినారు. కానీ నేను ఇక్కడ కూడా మామూలుగా వచ్చి సెలక్షన్ దీనికి అంతా వచ్చి cricket అనేది వదులుకున్నాను. నాతో పాటు ఆడిన వాళ్ళందరూ వదిలేసి నేను మల్లికార్జున, పగడాల మల్లికార్జున ఒక బ్యాచ్ మాది. ఆ టైం నుంచి మాది cricket సేవలు చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఆ, దులీప్ ట్రోఫీ మీరు బెంగళూరులో హెడ్ కోచ్ గా ఉన్నామన్నారు.
ఆ, అది ఆ, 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 ఆ,
అంటే అక్కడ జరిగే లాంటి మ్యాచ్ల్ని అనంతపూర్ వరకు తీసుకురాగలిగారు.
ఆ, ఆ, అది చాలా ఆ, అది చాలా హర్ష హర్షించవలసిన విషయం.
ఆ, ఆ క్రికెటర్ల గురించి మీరేమంటారు?
ఎందుకంటే ఎక్కడో మారుమూల అనంతపురం జిల్లా అంటే ఓకే, ఓ రాయలసీమలో ఏదో ఒక ఇది అని, అటువంటి దీంట్లో ఇంత మైదానాలు ఉన్నాయనని బెంగళూరు వాళ్ళకి కూడా తెలియదు. సో వాళ్ళు అడుగుతున్నారు, మీకు అట్లా గ్రౌండ్ ఫెసిలిటీస్ ఉన్నాయి అక్కడ అంటే, నేను మన దగ్గర ఉండే వీడియోలో మన ఆర్డిటి స్టేడియం గురించి అంతా కూడా వీడియో చూపిస్తే, అవునా ఇంత దీనిగా ఉందా సార్, ఒక మారు విజిట్ చేస్తాము అని. సో కేఎస్ఏ స్టేడియంలో చూడాలంటే అక్కడ ఎంతో దీనిగా పగడ్బందీ అన్ని దీనిగా ఉంటుంది, అంత సెక్యూరిటీ ఉంది. మనకి ఇక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం ఉన్నా కూడా ఎంతో పగడ్బందీగా దీనిగా చేస్తున్నారు అంటే ఇది చాలా హర్షించదగ్గవలసిన విషయం. అటు ఆర్డిటి వాళ్ళు మరి ఈ ఏడిఎస్ఏ వాళ్ళు కూడా చేస్తున్నారు, ఏసీ వాళ్ళు కూడా చేసుకున్న దానికి చాలా కృతజ్ఞతలు. ఈ దీనివల్ల ఏమంటే యువత వేరే దీని పడకుండా అరే ఇంత చేస్తున్నారు మన ఊర్లో, కొద్దిగా వాళ్ళు కూడా క్రీడా మళ్ళీ ఉంటారు, క్రీడ నేర్చుకొని ఉంటారు కదా cricket పట్ల ఉండే వాళ్ళకి, వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ గా చేసుకుంటే ఫ్యూచర్ ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు రెండు జిల్లాలు అయినాయి, ఇటు ఈ జిల్లా సపరేట్ ఉంది, అటు ఉమ్మడి ఆ పక్కన ఇదైతుంది. సో కాబట్టి ఎవరో టాలెంట్ వాళ్ళు ఉంటే ఇప్పుడు టాలెంట్ మీద ఉంటే ఆధారపడి ఉంటుంది. సో వాళ్ళకి తప్పకుండా నిరుత్సాహపడకూడదు యువత. ఏమి అవేవో ఇవో జరుగుతాయని అంటారు, కష్టపడాలి, కష్టే ఫలి అన్నారు కాబట్టి వాళ్ళు కష్టం పడితే వాళ్ళ గేమ్ వాళ్ళకి ఎక్కడ పోదు, వాళ్ళకి ఇది చేస్తుంది. కాబట్టి నేను ఇప్పుడు సూచన ఏమిస్తుంటే ఎవరు నిరుత్సాహపడొద్దు, గేమ్ ఆడండి, బాగా డెవలప్ చేసుకోండి. ఎందుకంటే అనంతపురంలో ఇన్ని సదుపాయాలు మళ్ళీ వాళ్ళు కల్పించినటువంటి ఆ సెంటర్లలో ఫ్రీ కోచింగ్లు ఇవన్నీ కూడా హర్షించదగవలసినవి. ఎందుకంటే బెంగళూరు అట్లా దగ్గర అంటే కేవలం ఒక పిల్లోని చేరుకోవాలంటే సంవత్సరానికి లక్ష రూపాయలు తీసుకుంటారు only admission.
Only admission.
Admission వాడు పర్సనల్ కిట్ అంతా మేము ఒక నెట్ ఒకటి ఇచ్చి వాళ్ళకి కోచింగ్ చెప్తాం. మళ్ళా దాంట్లో ఏమి ఆ టైమింగ్ ప్రకారం మళ్ళా వాడు ఏం చేయాలో one and one special coaching అని ఉంటుంది. సో దానికి మళ్ళా వాళ్ళు సెపరేట్ ఇస్తారు.
ఓకే.
మనకు అట్లాంటిదంతా ఏమి లేదు. ఇక్కడ కోచ్లు అందరూ క్వాలిఫైడ్ కోచ్లు ఉన్నారు. ఫ్రీగా వాళ్ళతో బాగా ఉండి వాళ్ళు చెప్పే పనులు చేసుకుంటూ మంచిగా ఉంటుంది, నేర్చుకుంటే అభివృద్ధి ఉంటుంది, బాగా డెవలప్ అవుతారు అది.
లక్షలు ఖర్చు పెట్టినా అంతంత మాత్రమే సౌకర్యాలతో యువ క్రికెటర్లు పెద్ద పెద్ద నగరాల్లో కోచింగ్ తీసుకుంటున్నారు. అలాంటిది ఇక్కడ అన్ని ఉచితంగా ఇస్తూ శిక్షణ ఇస్తున్నారు. హర్షించదగ్గ విషయం అంటూ ప్రసాద్ గారు తన అనుభవాల్ని మనతో పాటు పంచుకున్నారు.